హాయ్ అండి, అందరికీ నమస్కారం. సీఎం రేవంత్ రెడ్డి రైతులకైతే ఒక అదిరిపోయే శుభవార్తనైతే చెప్పడం జరిగింది. నలభై ఎనిమిది గంటల్లోనే రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. అయితే ఏ డబ్బులు జమ చేస్తారు, ఏంటి అనేది పూర్తి సమాచారం వీడియో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే నలభై ఎనిమిది గంటల్లోనే రైతుల ఖాతాలో డబ్బులు జమ, సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. తెలంగాణ రాష్ట్రంలో ఈ ఏడాది వరి సాగు విస్తీర్ణంలో యాభై ఎనిమిది శాతం సన్న రకాలు సాగు చేశారని సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. భవిష్యత్తులో వంద శాతం సన్న వడ్లు పండించే రోజులు వస్తాయని ఆయన అన్నారు. ఈ సీజన్ నుంచే సన్న వడ్లకు మద్దతు ధరకు అదనంగా ఒక్కో క్వింటాల్కు ఐదు వందల రూపాయలు బోనస్ కూడా చెల్లిస్తామని చెప్పారు. నలభై ఎనిమిది గంటల్లోనే రైతుల ఖాతాలో డబ్బులు పడతాయని కూడా తెలియజేశారు. సన్న వడ్ల సేకరణకు ప్రత్యేక కొనుగోలు కేంద్రాలు లేదా కొనుగోలు కేంద్రాల్లో వేర్వేరు కాంటలు ఏర్పాటు కూడా చేస్తున్నామని ఆయన వెల్లడించడం జరిగింది.